ఫైటర్ జెట్ల గర్జన, గంగా ఎక్స్ప్రెస్ వేపై ల్యాండింగ్, టేకాఫ్ చేపట్టిన ఏ ఐఏఎఫ్. ఇండియా పాక్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో రఫేల్, మిరాజ్, మీగ్, జాగ్వర్, హెర్క్యులస్ యుద్ధ విమానాల చక్కర్లు. రాత్రివేళ కూడా ల్యాండింగ్ సౌకర్యం. దేశంలో ఈ ప్రత్యేకత ఉన్న ఒకే ఒక్క ఎక్స్ప్రెస్ వే. మొత్తానికి మా మనోళ్ళు ఈ పాకిస్తాన్కి ఏదో ముచ్చెమటలు పట్టించే కార్యక్రమంలోనే ఉన్నారు. ఈసారి వదిలిపెట్టకండి ఇక మోడీ గారు. ఈసారి తూతూ మంత్రంగా చర్యలు కాకుండా బలమైన నిర్ణయాలు తీసుకొని బలంగా పాకిస్తాన్ని నిలువరించే ప్రయత్నం చేయండి. ఇక భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఈ ఇండియా మీద కానీ, కాశ్మీర్ మీద కానీ, ఇంకో ప్రాంతం మీద కానీ టార్గెట్ పెట్టి పాకిస్తాను చొరబడకుండా మీరు ఏదో ఒకటి చేయర్రు. ఇక మీకు అండగా ఉంటాం. జరిగిన తప్పులన్నీ జరిగినాయి. మీ మీరు అంటారు కదా, నేను పుట్టిందే భారతదేశం కోసం, నాకు కుటుంబం లేదు, ఇల్లు లేదు, నాకు ఆస్తులు లేదు, బ్యాంక్ అకౌంట్ కూడా లేదన్నారు కదా. ఇన్ని లేనప్పుడు ఇక భారతదేశం కోసమే మీరు పుట్టినప్పుడు పాకిస్తాన్ ఖతం చేసినాకనే మీరు బోర్రేటాను. పాకిస్తాన్ ఖతం చేయర్రి. ఇక ఇటు వాళ్ళు ఇటు కన్నెత్తి చూడాలంటే కూడా వాళ్ళ లాగులు ఉచ్చబడాలి, అట్ట చేయర్రి. అప్పుడే మీరు ఈ భారతదేశానికి ఏదన్నా సాయం చేసిపోయినట్టు. లేకపోతే ఈ హిందూ ముస్లింల మీద గొడవలు పెట్టి, ఈ క్రైస్తవులకు హిందువులకు మధ్య చిచ్చులు పెట్టి నాలుగు ఓట్లు సంపాదించుకొని ఓ మూడు సార్లు ప్రధానిగా గెలిచి ఏం చేసిండ్రా మోడీ అంటే హే ఏం చేయలేదురా, మత కల్లోలాలు మత చిచ్చు పెట్టిపోయింది తప్పించి ఏం చేయలేదు అన్నట్టు అయిపోతుంది. మీ కాలంలోనే ఉగ్రవాదం అనేది లేకుండా చేసిపోర్రి. ఇగో ఇన్ని రకాల వ్యవస్థలను వాడతాను, రఫేలు, మిరాజు, మీగ్, జాగ్వర్, ఇవన్నీ కూడా యుద్ధానికి సంబంధించిన రకరకాల ప్రత్యేకతలు కలిగిన ఆయుధాలు. మరి వీటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు పెట్టిండ్రు అన్నట్టు. జాగ్వర్ అని ఒకదానికి, మిగ్ అని ఒకదానికి, మిరాజ్ అని ఒకదానికి, రఫేల్ అని ఒకదానికి ఇట్లా పెట్టిండ్లు. మరి ఈ ఆయుధాలన్నిటినీ ఈ యుద్ధంలో ప్రయోగించడానికి ఇప్పుడు ఇండియా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టు మనకు కనబడుతున్నది. ఇక అర్ధరాత్రి వేళలో కూడా, యుద్ధానికి అర్ధరాత్రి వేళలో కూడా టేకాఫ్ అయ్యే సౌకర్యం కూడా ఉన్నదట. ఆ రన్వేలు కూడా ఉన్నాయట, ఆ ఎక్స్ప్రెస్ వేలు కూడా ఉన్నాయట. కాబట్టి వీటన్నిటిని ఉపయోగించి పాకిస్తాను బతికుండగానే చచ్చేటట్టు చేయాలి. దాన్ని బతికుండగానే మానసికంగా చచ్చిపోవాలి. పాకు వ్యవస్థ, పాకు ప్రధాని, పాకు ఉగ్రవాదం, ఆ రకంగా మీరు ముందుకు పోరు.